ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RBI సంచలన ప్రకటన. న్యూ ఇయర్ సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. అలాగే కొత్త సంవత్సరం 2026 ప్రారంభమవుతున్న క్రమంలో ఆర్బీఐ నుంచి మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇప్పటికే డిసెంబరు చివరి వారం అయితే ఉన్నాం కాబట్టి క్లియరెన్స్ సంబంధించి, అంటే ముఖ్యంగా ఇక కొత్త సంవత్సరం రాబోతుంది, చెక్కుల క్లియరెన్స్ సంబంధించి రెండో దశ ప్రక్రియ అమలు చేయడానికి ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో బ్యాంకులకు మరింత సమయం అయితే ఇచ్చింది. చెక్కులను డిపాజిట్ చేయగానే కొన్ని గంటల్లోనే బ్యాంకులు క్లియర్ చేసేలా గతంలో కొత్త వ్యవస్థను కూడా తీసుకొచ్చింది. రెండు దశలుగా దీనిని అమలు చేయాలని నిర్ణయించగా కొన్ని గంటల్లోనే చెక్కులు క్లియర్ చేసే తొలి దశ వ్యవస్థని ఏడాదిలో అక్టోబర్ నుంచి చేపట్టబోతుంది. అంటే రెండో దశను జనవరి నుంచి అమలు చేయాల్సి ఉండగా బ్యాంకులు తమ కార్యకలాపాలను క్రమబద్ధీకరించుకోవడానికి మరింత సమయం కోరడంతో ఆర్బీఐ గడువు అయితే ఇచ్చింది. 3 గంటల్లోనే చెక్లు క్లియర్. గతంలో బ్యాంకు వెళ్ళి చెక్లు డిపాజిట్ చేసిన 2 రోజులకే డబ్బులు జమ అయ్యేవి. కానీ తొలి దశలో చెక్కులు డిపాజిట్ చేసిన కొన్ని గంటల్లో క్లియర్ చేసేలా ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చింది. ఏడాది అక్టోబర్ 4 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఇక రెండో దశలోనే కేవలం 3 గంటల్లో చెక్కు క్లియరెన్స్ చేసే నిర్ణయాన్ని 2026 జనవరి 3 నుంచి అమల్లోకి తీసుకురావాలని ఆర్బీఐ కొత్త తొలుత నిర్ణయించింది. కానీ తొలి దశలో అమల్లో చాలా సమస్యలు బ్యాంకులు ఎదుర్కోవడంతో రెండో దశ అమలు చేయాలంటే తమ కార్యకలాపాలు మార్చుకోవాల్సి అయితే ఉంటుందని అందుకు గడువు ఇవ్వాలని కోరారు. దీంతో రెండో దశ అమలు నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ఆర్బీఐ తెలిపింది. కొత్త ఏడాది ప్రారంభంలో 3 గంటలను చెక్లు క్లియర్ చేసేలా సౌకర్యం అందుబాటులోకి వస్తే ప్రయోజనకరంగా ఉంటుందని అందరూ భావించారు. కానీ ఆర్బీఐ తీవ్ర నిరాశ అయితే ఎదురైంది. చెక్ ట్రాన్సాక్షన్ సిస్టంలో మార్పులు. గతంలో అంటే ఆర్బీఐ గతంలో తెచ్చిన రూల్స్ ప్రకారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు చెక్కుల ప్రజెంటేషన్ ఉంటుంది. ఇక నిర్ధారణ సెషన్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అయితే ఉంటుంది. సాయంత్రం 7 గంటల లోపు బ్యాంకులు చెక్కులను అయితే నిర్ధారించాలి. దీనివల్ల చెక్కు అందజేసిన కొన్ని గంటల్లోనే ప్రాసెస్ చేస్తున్నారు. దీనివల్ల తర్వాతి రోజు చెక్కుల క్లియరెన్స్ సంబంధించి బ్యాంకుల ఒత్తిడి అయితే తగ్గుతుందన్నమాట.